హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri anantha lakshmi enterprises, Vijayawada 1 town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుంది. ఇవాళ Ladies choice ఛానల్ ద్వారా కొత్త కొత్త అద్భుతాలు, కొత్త కొత్త రకాలు, ముఖ్యంగా రీసెలర్స్కి ఫేమస్ అయిన మన అనంతలక్ష్మి నుంచి కొత్త రకాలు అయితే వచ్చేస్తున్నాయండి. మా సందు పేరు వచ్చేసరికి నమలి బిల్డింగ్ సందు, లేదంటే Pottiswamy veedi. ఎవరు అడిగినా చెప్తారు, లేదంటే స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది, కాల్ చేయండి, వచ్చి మీ ముందు వాలిపోతాం.
ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేస్తున్నారు?
మేడం నేను చూపించే ఐటమ్ పెడన కలంకారీ శారీస్ అండి.
పెడన కలంకారీ.
Yes, pure Pedana Kalamkari, not imitation, pure handloom, చేత్తో చేసే అద్దకం ప్రింట్స్ అయితే నేను తెప్పించేశానండి.
Wow,
ఈ క్రిస్మస్కి చాలా మంది అడుగుతున్నారు, గిఫ్ట్కి ఇవ్వటానికి కానీ పెద్దవాళ్ళకి ఇవ్వటం కానీ, ముఖ్యంగా రీసెల్లర్స్కి కాటన్ ఐటమ్ అనేది చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేసుకోండి, లేపాక్షి అని చెప్పి హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్లో ఒక్కొక్క కలంకారీ, పెడన కలంకారీ శారీస్ ఈజీగా 1300 నుంచి 1200 మధ్యలో అయితే అమ్ముతున్నారండి. కానీ దాని రేట్ ఎలాగైనా బట్టబయలు చేయాలి, ఒక రూపాయి మన రీసెల్లర్ సంపాదించుకోవాలనే ఉద్దేశంతో మనం చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో తెప్పించేసామండి. Have look madam, ఇదిగోండి.
సూపర్ ఐటమ్ తెచ్చారుగా.
ఎస్ అవునండి, ప్యూర్ ఒరిజినల్ పెడన కలంకారీ అండి, డౌటే పడక్కర్లేదు, ప్యూర్ కాటనే వస్తుంది.
ఓకే
చూడండి ఎంత బాగుందో, వండర్ఫుల్ ఐటమ్, వండర్ఫుల్ ఐటమ్. దీంట్లో నాలుగే నాలుగు రంగులు వస్తాయి. డిజైన్స్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 4-5 డిజైన్స్ అయితే వస్తాయండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కానీ నీట్గా మనం అమ్ముకున్న వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం.
ఓకే, శారీ ఇక మొత్తం పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, సూపర్. చూసారు కదా పళ్ళు బ్లౌజ్ మేడం, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి, సూపర్.
ఓకే ఓకే,
పళ్ళు కూడా ఏదైనా మీరు గమనించండి, చేనేత వాళ్ళు అద్దకం చేసే వాళ్ళని మనం సపోర్ట్ చేయాలి కాబట్టి చూడండి ఎంత బాగుందో, సూపర్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
హ్యాండ్ ప్రింట్ అసలు మొత్తం ఇది సూపర్ అండి.
Yes, కలర్ గ్యారంటీ మళ్ళీ ఇది చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ ఒరిజినల్ పెడన కలంకారీ, డౌటే పడక్కర్లేదు, ఎక్సలెంట్ అండి. ఇదిగోండి ఫుల్ సారీ అలాగే వచ్చేసింది, చాలా వండర్ఫుల్గా ఉంటుంది, ప్రాణానికి హాయిగా ఉంటుంది. పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కట్టుకోవచ్చండి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, విడిగానే ఇచ్చేస్తాడు. మనకి బ్లౌజ్కి వచ్చేసరికి చిన్న చిన్న డాట్స్ మేడం, ఇది చూసారు కదా, అసలు వండర్ఫుల్ అండి.
నైస్.
క్లాత్ కొంచెం లావట వాళ్ళు కూడా సరిపోతుందండి, ఎందుకంటే పన్నా పద్ధతి ఇస్తున్నాడు జాకెట్, అందుకోసమని ఈ ఐటమ్ అనేది మనం చూపించడం జరుగుతుంది. ఒక్కసారి ఐటమ్స్ చూసేద్దాం చూడండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చి చూడండి ఎంత బాగున్నాయి అసలు కలర్స్.
ప్రైస్ ఎట్లా ఉంది అసలు ఇది?
ఏమండి
పెడన కలంకారీ శారీస్ ప్రైస్ ఎంతకి ఇస్తున్నారు అసలు?
చెప్పాను కదండి, మంచి వ్యూవర్స్ ప్రైస్ అయితే ఇస్తున్నాము, డౌటే పడమాకండి. 1100కి 2 చీరలు అంతే అంతే అండి.
1100కి 2, సింగిల్ వచ్చేసరికి 550 రైట్?
సింగిల్ సారీ 550 ఫటాఫట్ ధనధన, ఇంకా ఆలస్యం చేయక్కర్లా.
ఓకే.
ఇవి చూడండి, జస్ట్ లాంగ్ ఫోల్డ్లో చూపిస్తున్నా. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్కటి నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది
కలంకారీ ప్రింట్స్ మొత్తం ఇవి డ్రెస్సెస్ గా కూడా కస్టమైజ్ చేస్తున్నారండి.
చేసుకుంటున్నారు. కాలేజీకి వెళ్ళే పిల్లలు ఏంటి, చక్క పెద్దవాళ్ళు ఎవరైనా అండి, మీరు అన్నట్టుగానే డ్రెస్సులు కూడా కుట్టించుకుంటున్నారు మేడం. ఇదిగోండి చాలా చాలా ఇదిగోండి, ఇది ఇప్పుడు ఇది ఉంది, ఈ డిజైన్ చూపిస్తున్నాను. దీంట్లో ఇప్పుడు నేను మీకు డిజైన్ కూడా చూపించా. మీకు ఎందులో కావాలంటే అందులో కలర్లు ఇస్తాయి మళ్ళీ, లేదా అన్నిట్లో కలిపి అదొకటి ఇదొకటి ఏమన్నా మేము వేసేస్తాము. మీకు ఎన్ని కావాలో దయచేసి నాకు మెసేజ్ పెట్టేసేసేయండి. మీకు అప్పుడు కొరియర్ చేయడానికి కూడా మాకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో చాలా బిజీగా ఉంటాం మేడం, అందుకోసం అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను మీకు క్షుణ్ణంగా అయితే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సీజన్ టైంలో రీసెల్లర్స్ ఎవరైనా కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మన దగ్గరికి వస్తే కంపల్సరీగా నేను మీకు ఐటమ్ అనేది చూపిస్తామండి. 100 రూపాయలు కానీ 100 రూపాయలు కానించి 100 రూపాయలు కానించి రకాలైతే వస్తాయి మేడం మన దగ్గర.
ఏదైనా 550 రూపాయలండి. పెడన కలంకారీ మళ్ళీ దొరకదు. మీరు డైరెక్ట్ గా వ్యూవర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఈ ప్రైస్ అయితే ఉండదండి.
100% అండి, దాంట్లో డౌటే పడకల్లా. మెయిన్ అండి మన Ladies choice ఛానల్ తరఫున మంచి సపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళు వాళ్ళు రూపాయి సంపాదించుకోవాలంటే ఇలాంటి ఐటమ్ పెట్టుకోండి, ఒక రూపాయి రూపాయి వస్తుంది. ముఖ్యంగా రీసేలర్స్ ఈ క్రిస్మస్కి కొత్త రకాలతో అయితే మీ ఎదురు చూస్తూ ఉంటున్నానండి. ఆల్ the best అండి. మనకి పెసరపచ్చ కలరు, తర్వాత బ్లాక్ కలర్ అయితే వచ్చేసింది.
మొత్తం ప్రింట్లు కూడా మనకి డిఫరెంట్ వచ్చేయండి. నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి ఎంత బాగుంది,
చక్కగా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, కంగారు ఏం లేదు. మీకు నచ్చిన వెంటనే వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ పెట్టి కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చండి.
సూపర్.
డైరెక్ట్ గా రావాలి అంటే మన విజయవాడ వాళ్ళు ఆర్ఎల్స్ నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా రండి, ప్రాబ్లం ఏం లేదు. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా మోస్ట్ welcome అండి. మంచిగా సేల్ అవుతున్న ఐటమ్ కూడా.
ఎస్ సూపర్ అండి.
మీరు డైరెక్ట్ గా పెడన వెళ్ళినా కూడా ఈ ప్రైస్ కి అయితే లేదండి.
ఛాలెంజింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాం మేడం గారు, దాంట్లో డౌటే పడక్కర్లేదు.
ఓకే,
1100కి 2 శారీస్ అంతే. ఇదిగోండి మ్యాక్సిమం అన్ని చూపించేస్తున్నాను.
ఇదంతా కూడా ఏంటంటే మనకి లిమిటెడ్ స్టాక్ అండి. క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి చాలా special item with limited stock మాత్రమే తీసుకొచ్చారు.
ఇదిగోండి
సో ఇది ఒకటి నోటీస్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి గైస్, మిస్ అవ్వద్దు అసలు.
ఇదిగోండి శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి.
సూపర్ అండి,
All the best for resellers అండి. దీంట్లో ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి చూసారు కదా,
సూపర్ అండి. అసలు హ్యాండ్ ప్రింట్స్ భలే ఉన్నాయండి.
Wonderful wonderful. ఇదిగోండి
చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది గైస్. చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయకపోతే ఐటమ్ అయితే అయిపోతుంది. సో చూసుకోండి, నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
అది లెక్క.
చూసారు కదా, ఇంకా తగ్గేదేలే.
ఓకే,
ఇంకా మన అనంతలక్ష్మిలో కొత్త కొత్త మోడల్స్ మీకోసం నేను రెడీగా ఉన్నాను. ఫుల్ లోడెడ్ స్టాక్ అండి. All the best, all the best. Kashmiri పట్టు sarees అండి, అది కూడా with silver zari original fabric అయితే చూపిస్తున్నా. మార్కెట్లో డూప్లికేట్ ఆల్రెడీ అయితే వచ్చేసినాయి అండి. కానీ మనం ఒక రూపాయి ఎందుకంటే కౌంటర్కి వచ్చిన తర్వాత మన కస్టమర్కి ఫ్యాబ్రిక్ కూడా తెలవాలండి. ఎందుకంటే ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్ అని మనం నిరూపించుకునే సత్తా ఉంటే మనం శుభ్రంగా హ్యాపీగా మన కస్టమర్స్ మనల్ని నమ్ముతారండి. అలాంటి ఐటమ్ అయితే నేను తీసుకొచ్చాను. ఇప్పటికీ నేను చెప్తున్నాను, నేను చూపించే ఐటమ్ ఈజీగా 950 రూపాయలు నిలబెట్టి అమ్మండి, దాంట్లో డౌటే చేయక్కర్లేదు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఉంటే, క్వాలిటీగా ఉంటే మనకి కంపల్సరీగా ఒక రూపాయి పెడతారు కస్టమర్. అలాంటి ఐటమ్ తెప్పించేసాను. కాశ్మీరీ పట్టు sarees అండి. Have look madam, ఇది దిగ్గండి,
సూపర్ అండి ఐటమ్.
చూసారా, ఇది లెక్క. ఒరిజినల్ డబల్ జెరీ అండి, ఇది డబల్ వార్ప్ జెరీ మేడం. ఇది చాలా చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే,
ఇది కొంచెం చూడండి ఎంత బాగుందో. కలర్స్ ఉన్నాయండి, అబ్బా అబ్బా అబ్బా, అన్నీ స్వీటే, రసగుల్లాలే. ఇదిగోండి చూడండి, సూపర్ బ్లూ. తర్వాత ఇది వచ్చేసరికి పెసరవచ్చ గ్రీను.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కొరియర్ చేస్తారు కండి.
కంపల్సరీగా కొరియర్ అయితే చేస్తామండి. చూడండి ఎంత బాగుందో.
ఓకే,
ఇది గాజునే కలర్ మేడం గారు, చూడండి ఎంత బాగుందో. ఇది గాజునే కలర్ అయితే వస్తుంది మనకి, ఎక్సలెంట్. తర్వాత వైలెట్ కలర్ షేడ్, ఇది సూపర్. ఏ కలర్ మనం వదలక్కర్లేదు. దీంట్లో గోల్డెన్ లో కూడా ఒకటి ఉందండి. ఇదిగోండి ఎంత బాగుందో అసలు చూడండి, ఎక్సలెంట్.
సూపర్ అండి అసలు ఇది.
చూశారు కదా, నేను ఒకసారి సారీ ఓపెన్ చేసి చూపిద్దాం మన వ్యూవర్స్ కోసము. ఏ కలర్ అయినా వాళ్ళు మార్క్ చేసుకుని తీసుకోవచ్చండి, అద్భుతంగా ఉంటుంది ఐటము. ఒక రూపాయి సంపాదించుకోవాలంటే మన రీసెల్లర్స్ ఇలాంటి వాటి ఐటమ్స్లోనే ఎప్పుడు మనం అలర్ట్గా ఉండాలండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాకు, డూప్లికేట్స్ అయితే మనం ఇవ్వం కాబట్టి చెప్తున్నాను నేను ముందుగానే. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుంది అసలు, చూసారు కదా, ప్యూర్ పచ్చి మామిడికాయ కలర్ అండి ఇది. Wonderful madam. పళ్ళు అయితే అదిరిపోయింది. ఇదిగోండి చూడండి పళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి చెప్తున్నాను కదండి, మీరు షోరూంలోకి వెళ్తే ఈజీగా 1100 నుంచి 1200 రూపాయల వరకు అయితే అమ్ముతున్నారండి. ఐటమ్ అనేది వండర్ఫుల్గా అయితే ఉంటుంది. ఇదిగోండి సూపర్ శారీ మొత్తం టోటల్ వీవింగ్, టోటల్ వీవింగ్, ఎక్కడ గ్యాప్ అనేది రాదు, ఒరిజినల్ క్వాలిటీ. ఇదిగోండి ఇలా వస్తుందండి ఇది ఐటమ్. ఇది మనకి ఇది కనిపించేదంతా కూడా ఇదైతే లైన్స్ వచ్చేసరికి ఇవి మనకి కట్చింగ్ పార్ట్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు బ్లౌజ్ పార్ట్ అది చూసారు కదా. మనకి బ్లౌజ్ కూడా సిల్వర్ బుట్టా ఇచ్చి ఇదిగోండి చూడండి చేతికి అంటించేసాడు మేడం గారు ఇది.
అవును,
చూసారు కదా ఎలాంటి వాళ్ళని. ఇప్పుడు కస్టమైజేషన్ మీరు అన్నట్టుగా ఇందాక అన్నారు చూడండి, కస్టమైజేషన్కి ఒక మంచి ఐటమ్ మేడం ఇది, సూపర్.
కస్టమైజేషన్
ఇదిగోండి వండర్ఫుల్గా ఉంటుంది. షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. సింగిల్ శారీ 690 రూపాయలకి అయితే ఇస్తున్నామండి, అంతేనండి.
690 రూపీస్.
ఇంకో offer కూడా ఇస్తున్నాము, ఎవరైతే ఫుల్ సెట్ తీసుకుంటారో మొత్తం దీంట్లో ఎన్ని కలర్స్ అయితే ఉన్నా ఫుల్ సెట్ తీసుకున్న వాళ్ళకి 650 రూపాయలకి అయితే ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
Okay, రీసెల్లర్స్కి
రీసెలర్స్ కంపల్సరీగా మేము సెట్ తీసుకున్న వాళ్ళకి ఇస్తామండి, దాంట్లో డౌటే పడక్కర్లేదు. ఒక్కసారి కలర్స్ మళ్ళీ ఒక రివైజ్ చేసేస్తాం చూడండి ఎంత బాగుందో. అబ్బా, English colour madam, ash colour
ash colour. ఇప్పుడు ఈ కలర్ ఫుల్ ట్రెండ్ అండి,
మామూలు ట్రెండ్ కాదండి. చూడండి ఎంత బాగుందో, రాణి కలర్ ఇది. తర్వాత ఇదిగోండి మేడం, ఇది చూడండి వైలెట్ కలర్ మేడం ఇది. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. రీసెలర్స్కి మంచి కాన్సెప్ట్, మంచి ఆఫర్ ఐటమ్ ఇది. ఒక రూపాయి సంపాదించుకోవాలంటే ఇలాంటి ఐటమ్స్ పట్టుకోండి, హ్యాపీగా అమ్ముకోండి, క్వాలిటీ కూడా ఉంటుంది, కస్టమర్ కూడా మిమ్మల్ని బిలీవ్ చేస్తారండి. చూడండి పర్పుల్ అదిరిపోయింది అసలు, పర్పుల్ మామూలుగా లేదు. ఇది ఇది చూడండి ఎంత బాగుంది అసలు, నావీ బ్లూకి రాణి కలర్ బార్డర్, ఎక్సలెంట్. ఇది పింక్ షేడ్ మేడం, అంటే ఉల్లి పట్టుకి పింక్ షేడ్కి అయితే రెడీగా ఉంటుంది, మధ్యలో వస్తుంది ఇది. ఇదిగోండి, ఇది నెమలి మించం కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇది గోల్డెన్ ఎల్లో. ఎన్ని ఉన్నాయి అబ్బా, 1 2 3 4 5 6 7 8 9, నేను ఓపెన్ చేసింది 10. ఇదిగోండి లైట్ బేబీ పింక్ ఉల్లిపట్టు కలర్ మధ్యలో ఇంకో కాంబినేషన్ మేడం.
ఏదైనా 690
అంతే, ఏదైనా 690. సెట్ తీసుకుంటే మాత్రం 650కి అయితే ఇస్తున్నానండి. ఇంకా ఆలస్యం చేయమాకండి, ఫటాఫట్ ధనాధనగా మీ ఆర్డర్స్ కోసం నేను చూపించే ఐటమ్ షిబోరి జార్జెట్స్ అండి. బాతిక్ ప్రింట్స్ ఎలాగైతే కాటన్ శారీస్ వస్తాయో షిబోరి ప్రింట్స్ కూడా ప్యూర్ జార్జెట్స్ మీద అయితే వస్తున్నాయి. అందులో కూడా మీకు మనకి షైనింగ్ లైన్స్ అనేది కూడా వస్తాయండి. క్వాలిటీ ఉంటుందండి. అబ్బా మీరు బండగేసైనా బాదుకోండి, అంత గ్యారెంటీ అయితే ఇస్తున్నాను. కాలేజీ గర్ల్స్ వెళ్ళే వాళ్ళకి కూడా చక్కగా క్లాస్గా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు క్లాస్గా కట్టుకోవచ్చు. ముఖ్యంగా రీసెలర్స్ ఎలాంటి ఐటమ్ ఇచ్చేసుకోమాకండి. Have look madam, దిగ్గండి.
యంగ్స్టర్స్ అండి మెయిన్.
ఎస్, కరెక్ట్గా పట్టుకున్నారు, పర్ఫెక్ట్గా చెప్పారు. ఇదిగోండి యంగ్స్టర్స్కి అదిరిపోయే ఐటమ్ మేడం ఇది. చాలా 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 బాగుంటుంది ఐటమ్ అనేది. వండర్ఫుల్ ప్యూర్ జార్జెట్స్, ఎక్కడ అసలు తగ్గేదేలే అన్నట్టుగా ఉండే కలర్స్ చూసారా? ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి అసలు కలర్స్ మాత్రం. గుడ్డ అయితే ఒరిజినల్ నిప్పు లాంటి సరుకు, not duplicate, polished mixing ఇంత కూడా ఉండదండి. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి ఇది. మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ కేవలం సింగిల్ శారీ 499 రూపాయలేనండి.
499 రూపీస్
అంతే మేడం. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇది ఇదిగోండి, చూడండి ఎంత బాగుంది, సూపర్. చూసారా?
bandhani.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి ఇది.
ఓకే,
ఫుల్ శారీ కూడా మనకి ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా టోటల్ హ్యాండ్ మేడ్ అండి. Pure original shibori georgettes madam. చెప్తున్నా కదండి, ఈజీగా షోరూంలో కంపేర్ చేసుకోండి, ఈజీగా 950 అమ్ముతున్నారండి. మనంతా కూడా అమ్మక్కర్లా, 750 రూపాయలు నిలబెట్టి అమ్మండి. నేను చెప్పినట్టుగా ఒక రూపాయి రూపాయి వస్తుందండి. ఎందుకంటే గుడ్డలో మనకి మంచి దమ్ము ఉందండి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, షిబోరి బ్లౌజ్ ఇది చాలా ఉందండి అసలు ఎంత బాగుందంటే సూపర్ అండి. కట్టుకుంటే క్రిస్మస్ కనిపించేయాలి. ఇదిగోండి సూపర్.
జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ కేవలం 499 రూపాయలకేనండి. ఆలోచించేమాకండి, లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసింది. అంతకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అర్థం చేసుకుంటారని నా మనవండి. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను ఇందులోనే, ఇంకొక ప్యాటర్న్ మేడం. ఇదిగోండి,
Same price.
Same price, 2 patterns అంతే. ఇదిగోండి, ఇది ఇంకో ప్యాటర్న్ మేడం. అసలు అబ్బా చూశారు కదా, మనకి వద్దన్నాళ్ళు కూడా కొంటారు మేడం. ఇది ఇళ్ళగాడ అమ్ముకునే వాళ్ళకేనండి మెయిన్ ఐటమ్ అనేది. చూడండి ఎంత బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంటుంది. కేవలం 499 రూపాయలకైతే ఇస్తున్నాము. చూడండి ఎంత బాగుందో, ఫుల్ గ్యారంటీ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా శుభోరి చూసారుగా, క్లాసీ లుక్ ఇచ్చాడు అసలు, వండర్ఫుల్గా ఉంది. దీంట్లో ఒక్కసారి ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ అయితే మనకి బాటిల్ గ్రీన్ వచ్చేసింది, తర్వాత రెడ్ కలర్ షేడ్ వచ్చింది, వైన్ గ్రేప్ కలర్ అండి, బ్లాక్ షేడ్ అండి, మెరూన్ కలర్ మేడం. తర్వాత ఇది వచ్చేసరికి పెసరపచ్చ కలర్, నావీ బ్లూ అండి. ఇప్పుడు సెకండ్ డిజైన్ వచ్చేసరికి మనకి చూడండి ఎంత బాగుందో, అదిగోండి మెరూన్ కలర్ మేడం. ఇది గాజు ఉన్న కలర్ అయితే వచ్చేస్తుంది, లైట్ మెరూన్ షేడ్, ఇది పక్కా పింక్ కలర్ కాంబినేషన్ అండి, అదిరిపోయింది పింక్ కలర్ కాంబినేషన్. తర్వాత ఇది వచ్చేసరికి పచ్చిమామిడికాయ కలర్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి వైన్ గ్రేప్ కలర్. ఇవన్నీ ఫుల్ అసలు పండగ అంటే పండగ, హడావుడి కనిపించాలి. కొత్త సరుకు వచ్చేసింది కాబట్టి మీ కస్టమర్స్కి ముందుగా చెప్పుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి, త్వరపడండి. చూపించే ఐటమ్ సెమీ పట్టు శారీస్, అంటే ప్యూర్తి ఒరిజినల్ దానికి సెమీ కాపీ అయితే చూపిస్తున్నానండి. ఇమిటేషన్ అనుకోండి, కాకపోతే చాలా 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 అంటే బడ్జెట్ వైజ్లో తెప్పించేసాము. టజల్సే తీస్తున్నాడు, చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. 550 రూపాయలు మన రీసేల్సే అమ్ముకోవచ్చు. అంటే దాని రేట్ ఎంత అనేది నేను ఇప్పుడే చెప్తానండి. Have look madam, ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, సూపర్ అండి ఐటమ్ అనేది.
ఓకే.
చక్కగా సేమ్ పట్టు చీరకి ఇమిటేషన్ కాపీ అండి ఇదంతా కూడా, చాలా వండర్ఫుల్గా ఉంటుంది ఐటమ్ అనేది. దీంట్లో రెండు డిజైన్స్ అయితే చూపిస్తున్నాను ఎగ్జాంపుల్గా, కానీ ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకి ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇదిగోండి ఒక ఎగ్జాంపుల్గా ఒక శారీ చూపిస్తున్నాను చూడండి మేడం. ఇదిగోండి చాలా బాగుంటుంది ఐటమ్. అమ్మవారికి పెట్టుకోవాలన్నా గిఫ్ట్కి ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మేడం. ఇది శారీ మొత్తం కూడా చూడండి, చూస్తే మాత్రం ఏదో పెద్ద మంచి కాస్ట్లీ శారీ లాగా ఉంది చూసారుగా, వండర్ఫుల్గా ఉంటుంది ఐటమ్ అనేది.
పళ్ళు.
ఇది దిగ్గోండి చూడండి ఎంత బాగుంది, ఇదిగోండి సూపర్.
ఫ్యాన్సీ పట్టునా?
రైట్, ఫ్యాన్సీ పట్టు మేడం గారు, కటిషంగ్ పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసాడండి.
కాంట్రాస్ట్.
చేతికి మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసింది చూసారు కదా, వండర్ఫుల్ అండి. చాలా చాలా మెత్తగా హాయిగా ఉంటుంది. ఇదేం గుచ్చుకోవడం కానీ బరువులు ఉండడం కానీ కూడా ఉండదు మేడం గారు. ఇది చాలా హాయిగా ఉంటుంది క్లాత్ అనేది. ఇదిగోండి ఒకసారి కలర్స్ దీంట్లో చూపించేద్దాము చూడండి ఐటమ్ అనేది. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఫస్ట్ రత్నావళి కలర్ అండి, రత్నావళి కలరు, తర్వాత గ్రేప్ కలర్ అయితే వస్తుంది, గాజుమన్న కలర్ అయితే వస్తుంది, బిస్కెట్ కలరు, పచ్చిమొడకే కలరు, గోల్డెన్ ఎల్లో అండ్ ఇది వచ్చేసరికి నెమలి పింఛం కలర్ అండి.
ఓకే. నెమలి పింఛం.
దీంట్లో ఇంకొక డిజైన్ ఉంది మేడం, సూపర్ డిజైన్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, అసలు వదలక్కర్లా. మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ అయితే చెప్తున్నానండి. జస్ట్ 1000కి 3 శారీస్ అండి.
అంతే. జస్ట్ 1000కి 3, వండర్ఫుల్గా ఉంటుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, చూసారు కదా, చాలా చాలా వండర్ఫుల్ మేడం. ఏది వదలకర్ల, మ్యాక్సిమం అన్ని కలర్లు ట్రై చేస్తున్నాను చూపించడానికి. ఏది కావాలంటే టిక్ చేసి పెట్టేసండి. 1000కి 3 sarees మేడం. ఇది 1000కి 3 sarees అండి.
1000కి 3 sarees.
ఫుల్ సెట్ తీసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నానండి. 900కి 3 చీరలు అండి.
ఓకే,
ఫుల్ సెట్ తీసుకోవాలి, ఇంకా దీంట్లో మళ్ళీ సెలక్షన్ కానీ ఏమీ ఉండదండి. అలాంటి వాళ్ళకైతే నేను మాత్రం ఫుల్ సెట్కి అయితే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నానండి. 900కి 3 చీరలు. సింగిల్ శారీ అయితే మీకు చెప్తున్నాను కదండి, 1000కి 3. ఇదిగోండి చూసారు కదండి.
ఓకే,
హరి అప్ అండి. All the best for resellers. నేను చూపించే ఐటమ్ డిజైనర్ శారీస్ అండి. డిజైనర్ శారీస్ అంటే రెండు రకాలైతే చూపిస్తున్నానండి. ఫ్యాబ్రిక్స్ అదిరిపోద్ది. ఒకటి వచ్చేసరికి ఏమో మెటల్ షిఫాను, ఒకటి వచ్చేసరికి georgette sarees with foil print, with digital print, plus మీకు డిజైనర్ బ్లౌజ్ అండి. Have look madam, ఇదిగోండి చూసారు కదా, అదిరిపోద్ది ఐటమ్.
వావ్,
చెప్పాను కదా క్రిస్మస్ ఐటమ్ రెడీగా ఉంది మన దగ్గర, మామూలుగా లేదు, వండర్ఫుల్గా వచ్చేసింది ఐటమ్. ఒక్కసారి మనం బార్ ఫోల్డింగ్ కూడా చూపించేద్దాము. ఇదిగోండి, ఇది జార్జెట్ శారీ మేడం. మీరు గమనించండి ఒకసారి ఇన్స్టాగ్రామ్లో మనకి ఈ ఐటమ్ అనేది ఈజీగా 999 అమ్ముతున్నారండి. ఎంత అండి? 999.
ఓన్లీ 999.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, మంచి shocking and shaking price madam, 499 రూపాయలు అంతేనండి.
ఇప్పుడు ఎంత ప్రైస్కి పెట్టారు? 499.
చూడండి ఎంత బాగుంది అసలు శారీ, మామూలుగా ఉంటుంది అసలు, క్లాత్ ఉంటుందండి. అబ్బా గులాబ్ జామే మెత్తగా ఉంటుంది అసలు, హాయిగా ఉంటుంది. బ్రష్ పెట్టుకోకర్లేదు, బండగేసి బాధ అక్కర్లేదు మీరేమి. చాలా చాలా బాగుంటుంది. కలర్స్ అయితే మెస్మరైజింగ్ కలర్స్. మీరు గిఫ్ట్కి ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా ఈ ఐటెం అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది అబ్బా. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఒక శారీ మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి మేడం. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అదిరిపోయింది పళ్ళు.
పళ్ళు
ఇది వచ్చేసరికి కొంచెం పర్వాలేదండి, తక్కువ రకాల కన్నా ఈ ప్రింట్ గ్యారంటీ అండి, ఇబ్బంది ఏం లేదు మనకేమి. అసలు క్లాత్ అయితే బాగుంటుంది మేడం. ఇది కానీ సూపర్ అండి.
బోర్డర్ కూడా బాగా హైలైట్ అయిందండి.
చూసారు కదా, అది అసలు కట్టాలే కానండి. అబ్బా కాలేజీ గర్ల్స్ ఏంటి, చిన్నపిల్లలు ఏంటి, వాళ్ళ కస్టమైజేషన్కి ఇవాళ ఆప్షన్స్ ప్రతి శారీలో వచ్చేసింది మేడం గారు. ఇదిగోండి చూసుకోండి, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. చూడండి చాలా బాగుంటుంది అసలు.
బ్లౌజ్
మొత్తం బొటా స్టైల్ ఇచ్చేసాడు, గోల్డ్ ప్రింటే కానీ గ్యారంటీడ్.
ఓకే,
అలా అని చెప్పి బండగేసి బాధ మాకండి. ఇదిగోండి సూపర్. ఇవన్నీ కలర్స్ కదండి చూపిస్తున్నాను. బ్లాక్ కలర్ అయితే వచ్చేసింది, తర్వాత మస్టర్డ్ ఎల్లో వచ్చేసింది, వైలెట్ కలర్ అయితే వచ్చేసింది, రాణి కలర్ వచ్చేసింది, బాటిల్ గ్రీన్ పచ్చిమాడికాయ కలర్, డార్క్ మెరూన్ షేడ్ అండి, లక్స్ గ్రీన్ అండి. దీంట్లో ఇంకొక ఐటమ్ ఉందండి, సూపర్ ఐటమ్. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది అసలు. దీనికి డిజైనర్ బ్లౌజ్ సపరేట్ మళ్ళీ. ఇదిగోండి మీరు ఏదైనా తీసుకోండి, 499 రూపాయలేనండి అంతే. చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. ఇదిగోండి చూసుకోరా, సూపర్. ఈ పాస్టల్ షేడ్స్ మేడం గారు ఇదిగోండి వండర్ఫుల్ అండి అసలు. దీని మీద మనకి సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదిగోండి లైట్ లెమన్ ఎల్లో క్లాత్ బాగుంటుంది madam, pure metal chiffon range అండి ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇదిగోండి సూపర్ అబ్బా, మంచి ఇంగ్లీష్ కలర్స్ అండి. అసలు మనకి ఏ కలర్ కూడా బాగోలేదు అని అనడానికి లేదండి, అన్ని కలర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి మేడం గారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు. స్క్రీన్ షాట్ తీయండి, మార్క్ చేయండి, కంపల్సరీగా మీకు వాట్సాప్ పెట్టమని నా మనవండి, దయచేసి కాల్ చేయమాకండి. ఇదిగోండి చూసారు కదండి, దీంట్లో ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి.
ఏదైనా 499.
అంతే మేడం, జస్ట్ ఇదైనా సరే అదైనా సరే 499కి అయితే ఇస్తున్నామండి. ఇదిగోండి సూపర్, చూసారా అది తిరిగిపోయింది.
పళ్ళు. ఓకే,
సిల్వర్ ఇందాక చూపించింది గోల్డ్, ఇది వచ్చేసరికి సిల్వరు. 499కి అసలు చాలా అసాధ్యం అండి రావటం అనేది, ఇంత గ్రాండ్గా అనేది చూసుకోండి. రిటైల్ షాపులు అమ్మేస్తున్నారు మేడం ఇది 899, 999. షాపింగ్ మాల్స్లో చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఫుల్ శారీ ఇలాగే వచ్చేసింది. బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇది సిల్వర్ బ్లౌజ్, చాలా వండర్ఫుల్గా ఉంటుంది మేడం అసలు, లైట్ వెయిట్. అసలు మన యొక్క ప్లాను చూశారు కదా, ఇదిగోండి ఎంత బాగుందో, మామూలుగా లేదు అసలు శారీ మాత్రం.
సూపర్ అండి. ఓకే, ఏదైనా 499.
అది అంతే, ఏదైనా 499.
ఓకే,
ఇంకా ఆలస్యం చేసుకోమాకండి దయచేసి. సీజన్ అయితే వచ్చేసింది, మీ యొక్క ఆర్డర్స్ కోసం అయితే మేము వెయిట్ చేస్తూ ఉంటామండి. ఆల్ the చూపించే ఐటమ్ పట్టు శారీ. అంటే పట్టు శారీ అంటే జరీది కాదండి, జార్జెట్ పట్టు శారీస్ అయితే వచ్చేసాం, కొత్త మోడల్. జనరల్గా పట్టు శారీ ఏంటంటే పట్టు క్లాత్ మీద జరీ వీవింగ్ అండి, కానీ ఇప్పుడు నేను చూపించే ఐటమ్ జార్జెట్ శారీ మీద జరీ అండి. హ్యావల్క్ మేడం, ఇదిగోండి ఎక్సలెంట్, మంచి పార్టీ వేర్ అండి, చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది.
కంప్లీట్ పార్టీ వేర్ అండి ఇక.
టోటల్ 1 2 3 4 5 6 కలర్స్ అయితే చూపిస్తున్నాను. సపరేట్ బ్లౌజ్ అయితే వచ్చేసాడు. కాకపోతే దీనికి ఒక చిన్న ఇది ఉంది, డ్రై వాష్ చేసుకోవాలండి. ఫ్యాన్సీగా వాడుకునే వాళ్ళకి, మేము మెయింటైన్ చేయగలుగుతాం అనే వాళ్ళకైతే ఈ ఐటెం అనేది బాగా వెళ్తుంది. ఎందుకంటే ఫ్యాన్సీ అడిగే వాళ్ళు ఉన్నారండి ఇప్పుడు క్రిస్మస్కి, అందుకోసం ఈ ఐటెం అయితే చూపించడం జరుగుతుంది. ఒక్కసారి సారీ చూద్దాము. ఇది వచ్చేసరికి చిలకపచ్చండి, ఇది రాణి కలర్, రత్నావళి కలర్ మేడం.
ఓకే,
తర్వాత ఇది వచ్చేసరికి పచ్చిమడకాయ కలర్ అయితే వచ్చేసింది. తర్వాత లెమన్ ఎల్లోకి వైలెట్ కలర్ బార్డర్. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్కి మనకి గ్రీన్ బార్డర్ అండి.
గ్రీన్
ఏ కలర్ కూడా మనం వదలడానికి అయితే లేదండి. వండర్ఫుల్, మెత్తగా హాయిగా ఉంటుంది. ముఖ్యంగా లైట్ వెయిట్ అండి, జస్ట్ 150 గ్రాములు అయితే వస్తుందండి అంతే. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇది ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు ట్యాజిల్స్ కూడా వచ్చేసేయండి.
చూడండి ఎంత బాగుంది.
మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, చెర్రీ పింక్ టైప్ లో వచ్చింది.
ఇది జరీ వీవింగ్ అనండి. దీని మీద మనకు కనిపించే డిజైన్ కూడా సో క్లోజ్ లుక్ వస్తే మేడం గారు వెరైటీగా వచ్చిందండి జరీ డిజైన్. చూడండి ఎంత బాగుంది ఐటమ్, చాలా చాలా వండర్ఫుల్ మేడం. చూసారు కదా, ఇది ఇదిగోండి సూపర్గా ఉంటుంది ఐటమ్ ఇది.
ఇదిగోండి,
ఓకే.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. బ్లౌజ్ చూపించేద్దాము. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్కి కూడా మనకి ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు. హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్ అయితే వచ్చేసిందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, వండర్ఫుల్. ఇదిగోండి, ముందు లైట్ వెయిట్ అండి, బరువు ఉండదు, హాయిగా ఉంటుంది.
ఓకే. ప్రైస్ ఎంత ఉంది?
జస్ట్ 899 రూపీస్ చెప్పాను కదండి. 1350 రూపాయలు నుంచి 1500 వరకు అయితే అమ్ముతున్నారు. కానీ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 899 రూపీస్కి అయితే ఇస్తున్నాము. కలర్స్ చాలా చాలా సింపుల్ సెట్టే మేడం ఇది, అంతే ఏం లేదు. ఇదిగోండి చూశారు కదా, సెట్ అనేది చాలా చిన్న సెట్, ఈజీగా మనం రీసెలర్స్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి టోటల్ కలర్స్ అయితే ఇలాగండి. ఇంకా ఆలస్యం చేసుకోమాకండి, మంచి కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. All the best for resellers. చూపించే ఐటమ్ ఇప్పుడు క్రిస్మస్కి చాలా మంది పేదవాళ్ళకి పంచి పెడతారండి మంచి శారీస్, సిల్క్ శారీస్. ప్లస్ అమ్ముకునే వాళ్ళు కూడా తక్కువ బడ్జెట్లో కావాలి మేము అమ్ముకోవడానికి అని చెప్పిన ఉద్దేశంతో ప్యూర్ బర్ఫీ షిఫాన్, బండకేసిన బాధకుండా నేను గ్యారంటీ అయితే ఇస్తున్నాను. బర్ఫీ షిఫాన్ అండి, చీర జాకెట్ అయితే వస్తుందండి. Have a look madam, ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది అసలు ఐటమ్ అనేది.
ఓకే.
ఇదంతా జస్ట్ ఎగ్జాంపుల్ అయితే నేను చూపిస్తున్నానండి. మంచి క్వాలిటీ అసలు బర్ఫీ స్వీట్ ఎలా ఉంటుందో ప్యూర్ బర్ఫీ షిఫాన్ అండి నేను ఇచ్చేది. మెత్తగా హాయిగా ఉంటుంది ఐటమ్ అనేది. మంచి షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాం మేడం గారు. ఇది జస్ట్ 1000కి 5 చీరలండి.
1000కి 5.
1000కి 5. ఇంకా ఫటాఫట్ ధనాదనే. ఇవ్వండి చూడండి ఎంత బాగున్నాయి అసలు డిజైన్స్, మంచి క్వాలిటీ అండి ఇది. దీంట్లో డూప్లికేట్లు ఉన్నాయి, బాక్సులు పెట్టి అమ్మేస్తున్నారు 180 190 రూపాయలు అని చెప్పి నమ్మమాకండి, దయచేసి మోసపోమాకండి. 1000కి 5 చీరలు అయితే ఇస్తున్నాము, మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నాము. కరెక్ట్గా కటింగ్ కూడా మీకు 6 మీటర్లు అయితే వస్తుందండి. ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ఇదిగోండి మంచి మంచి డిజైన్స్ మేడం. ఇదిగోండి చూసారు కదా, ఇది ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, మీకు చూపించేస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి షిబోరి డిజైన్స్ ఉన్నాయి.
ఏవైనా తీసుకోవచ్చండి. 1000కి 5 చీరలు ఇస్తున్నారండి. క్రిస్మస్ సీజన్ వచ్చేసింది కాబట్టి స్టార్ట్ అయింది కదా, ఆఫర్ అయితే పెట్టేశారు, అస్సలు మిస్ అవ్వద్దు.
ఎస్, అనంతలక్ష్మిలో ఇదిగోండి మేడం చూడండి ఎంత బాగుంది అసలు శారీ, సూపర్ మేడం. అది షిబోరి డిజైన్స్ అయితే వచ్చేసినాయి అసలు. ఇవన్నీ ఇవ్వండి ఫుల్ రెడీగా స్టాక్ అయితే ఉన్నామండి. తొందరగా రండి దయచేసి, ఎందుకంటే మరుసటి రోజు వీడియో రిలీజ్ అయిన వెంటనే గంటకి అయిపోతుంది. చాలా మంది ఏమో అది నిజమా కాదా అని అనుకుంటున్నారు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. 1000కి 5 చీరలు అయితే ఇస్తున్నామండి. ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ అయితే రెడీగా ఉంది. ఇంకా నేను మీ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నానండి. మీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, నేను మీ త్రినాథ్. All the best.